అందరికీ శుభోదయం. జగన్మోహన్ రెడ్డికి ఈసీ షాక్ అని చెప్పి నిన్న నేను ఒక వీడియో చేశాను. ఆ తర్వాత కొద్ది గంటలకే ఈసీ వారికి హైకోర్టు వారు షాక్ ఇచ్చారండి. ఏంటంటే, ఏం జరిగింది అంటే, జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కారు జనవరి నుంచి మార్చి ఫస్ట్ వీక్ వరకు మధ్యలో చాలా బటన్లు నొక్కారు, ఒక అరడజన బటన్లు నొక్కారు. వాటి వర్త్ 14,000 కోట్లు. అంటే జనం అకౌంట్స్లో 14,000 కోట్ల రూపాయలు వేయడానికి తగినట్టుగా బటన్లు నొక్కారు. ఈ నొక్కిన బటన్ని ప్రచారం చేసుకున్నారు తప్ప యాక్చువల్గా డబ్బులు వేయలేదు. వేయకుండా వాటిని అట్టే పెట్టారు. దేనికోసం? జస్ట్ ఎన్నికల ముందు ఈ May సెకండ్ వీక్లో వేయడం కోసం అన్నమాట. May సెకండ్ వీక్లో వేస్తే May 13వ తేదీ ఎన్నికలు కాబట్టి వాటి ప్రభావం ఉండి ఈ లబ్ధిదారులంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా ఓటు వేస్తారు అనేది ఐడియా. దాని మీద ప్రతిపక్షాలు కంప్లైంట్ చేసినాయి ఈసీకి. కంప్లైంట్ చేస్తే ఈసీ నిన్న ఉదయం ఒక ఆర్డర్ ఇచ్చింది భారత ఎన్నికల సంఘం. ఏమని? మీరు బటన్లో నొక్కింది ఎప్పుడు అని వాళ్ళు డేట్లతో సహా ఇచ్చారు. ఎప్పుడో జనవరి నుంచి మొదలుకొని మార్చి ఫస్ట్ వీక్ మధ్యకాలంలో వరుసగా నొక్కుతూ వచ్చారు ప్రతి వారం. ఆ విధంగా 6 సార్లు బటన్ నొక్కారు. మొత్తం 14,000 కోట్ల రూపాయలు వర్త్ స్కీమ్స్ ఇవన్నీ, ఆసరా ఇట్లాంటివన్నీ కూడా, విద్యా దీవెన. అయితే వెంటనే డబ్బులు ఎందుకు వేయలేదు మీరు? మామూలుగా ఈ డీబీటీ స్కీముల్లో, అంటే డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ స్కీములు అంటారు వీటిని, వాటిలో అవి కొత్తవి కాదు, గత కొంతకాలంగా వస్తున్నవి. కాబట్టి కొత్తగా విధి విధానాలు రూపొందించాలి, కొత్తగా ఏర్పాట్లు చేయాలి అనేది ఏమి ఉండదు, అన్నీ రెడీమేడ్గా ఉంటాయి. జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కడం, ఆ డబ్బులు వెళ్ళిపోవడం బ్యాంకులోకి, అంతే. సో సహజంగా వీటికి 24 గంటల్లోగా బటన్ నొక్కిన వెంటనే డబ్బులు వెళ్ళాలి. లేట్ అయితే మహా 48 గంటలు పట్టచ్చు. కానీ మీరు ఎప్పుడో జనవరిలో బటన్ నొక్కి మే వరకు వేయలేదు, ఇన్ని నెలల పాటు. అది మీ తప్పు. ఇప్పుడు ఎన్నికల ముందు మీరు ఈ విధంగా ఎన్నికలకు 2 రోజుల ముందు, 3 రోజుల ముందు కనుక డబ్బులు వేస్తే దానివల్ల ఎన్నికల రంగంలో ఉన్నటువంటి అన్ని పార్టీల మధ్య లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ ఉండదు, అందరికీ సమానమైన అవకాశాలు ఉండవు పోటీకి. అందువల్ల ఎన్నికల అయిపోయిన వెంటనే మీరు డబ్బులు వేయొచ్చు, అంటే May 13 తర్వాత వేయొచ్చు. ఇవాళ 10వ తారీఖు అండి. ఈ ఆర్డర్ ఎన్నికల సంఘం వారు ఇచ్చింది నిన్న, అంటే 9వ తేదీన. అంటే 3 రోజుల పాటు ఆగాలంతే. 3 రోజుల పాటు ఆగి ఆ తర్వాత ఇవ్వచ్చు అని చెప్పింది ఎన్నికల సంఘం. దాని మీద జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏం చేసింది? వైఎస్ఆర్సీపీ వారు వాళ్ళు వేయకుండా హైకోర్టులో తెలివిగా లబ్ధిదారుల పేరుతోటి వేయించారు కేసు. ఏమని? మాకు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం డబ్బులు ఇస్తుంటే వాటిని అడ్డుకున్నారు ప్రతిపక్షాల వాళ్ళు, ఈసీ కూడా ఆ మేరకు ఆదేశాలు ఇచ్చింది, దీనివల్ల మేము నష్టపోతున్నామని. దాని మీద అప్పటికప్పుడే హైకోర్టు వారు దాన్ని టేకప్ చేశారండి. ఫస్ట్ విషయం ఇది. మామూలుగా ఎన్నో పిటిషన్లు వస్తున్నాయి కదా, ఆ పిటిషన్లు ఎంత అర్జెంట్ అయినా సరే తీసుకోవాలా. ఎన్నికలకి సంబంధించిన పిటిషన్ల సంగతే చెప్తున్నాను నేను. గతంలో వివేకానంద రెడ్డి గారి హత్యకు సంబంధించి అన్ని ప్రతిపక్ష నాయకుల్ని కూడా ఎవరు మాట్లాడకూడదు దీని మీద అని చెప్పి వాళ్ళ మీద గ్యాగ్ ఆర్డర్ ఇచ్చింది కడప కోర్టు. దాని మీద హైకోర్టుకు వెళ్ళారు షర్మిల, సునీత. వెళితే దాన్ని టేకప్ చేయలేదండి వెంటనే. ఆ తర్వాత ఎప్పుడో టేకప్ చేసి not before me అని రిక్యూజ్ చేశారు. Not before me అని రిక్యూజ్ చేయడం అంటే ఈ కేసు మేము వినము అని చెప్పారు న్యాయమూర్తులు. మళ్ళీ ఆ కేసు అక్కడి నుంచి వెనక్కి వెళ్ళాలి చీఫ్ జస్టిస్ గారి దగ్గరికి, వారు మళ్ళీ ఇంకొక బెంచ్కి వేయాలి దాన్ని. దీనికి టైం పడుతుంది, పట్టింది టైము. మళ్ళీ ఇంకొక బెంచ్కి వేశారు. వేస్తే వారి ముందుకు వచ్చింది మళ్ళీ ఆ తేదీకి వస్తే వారు మళ్ళీ not before us, మేము రిక్యూజ్ చేస్తున్నాము అన్నారు. అదే ఆయుధం ప్రయోగించారు, అంటే మేము వినము. ఎందుకు వినరు అంటే వినకపోవడానికి కారణాలు ఉంటాయండి. కానీ దురదృష్టవశాత్తు ఆ కేసులో హైకోర్టు న్యాయమూర్తులు కారణాలు చెప్పలేదు. సాధారణంగా ఏ కారణాలు ఉంటాయి? తన దగ్గర గతంలో తాను లాయర్గా ఉన్నప్పుడు పనిచేసినటువంటి లాయర్ కనుక అవతల వైపు ఉంటే, ఏ పార్టీకైనా సరే అతను వాదిస్తుంటే, గతంలో నా దగ్గర పనిచేశాడు కాబట్టి ఈ విషయంలో నేను ఇక్కడ ఉండటం మంచిది కాదు అని చెప్తారు. లేదు ఆ క్లయింట్స్ ఇద్దరు పార్టీల్లో ఏ పార్టీకైనా కూడా గతంలో తాను లాయర్గా పనిచేసి ఉంటే నేను ఉండను అంటారు. ఇట్లా ఏదో కారణం ఉంటుందన్నమాట. ఆ కారణాలు ఏవి కూడా గౌరవనీయ హైకోర్టు న్యాయమూర్తులు చెప్పలేదు రెండు బెంచీల వారు ఆ కేసులో. చివరికి ఎప్పుడో టేకప్ చేసి, లేదు లేదు మేము దీని మీద ఏమి చెప్పము, మీరు మళ్ళీ కడప కోర్టుకే వెళ్ళి అక్కడే అడగండి అన్నారు. కడప కోర్టు వారి దగ్గరికి వెళ్తే లేదు గ్యాగ్ ఆర్డర్ ఉన్నది అంతే, అంతేకాదు మీరు మళ్ళీ దీని మీద వచ్చారు కాబట్టి 10,000 రూపాయలు ఫైన్ వేస్తున్నానని కూడా ఫైన్ కూడా వేశారు. అది అక్కడ జరిగింది. అదే ఇక్కడేం జరిగిందండి, వెంటనే వేసిన మరుక్షణమే తీసుకున్నారండి. ఎప్పుడు వాళ్ళు వేసింది మొన్న పిటిషన్ వేస్తే వెంటనే టేకప్ చేశారు. చేసి నిన్న ఆర్డర్ ఇచ్చేశారు. నిన్న చాలా లేటుగా వచ్చిందండి ఈ ఆర్డరు. ఎందుకంటే నిన్న మధ్యాహ్నం అరౌండ్ 11 o'clock 11:12 ఆ టైంలో ఎన్నికల సంఘం వారు ఒక ఆర్డర్ ఇచ్చారు. ఏమని? ఈ 14,000 కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి డీబీటీ స్కీములు ఏవి కూడా వాటికి సంబంధించి మీరు డబ్బులు వేయవద్దు ఈ 3 రోజుల పాటు. May 13వ తేదీ ఎన్నికలు కాబట్టి ఎన్నికలు జరిగిన తర్వాత రోజు నుంచి ఎప్పుడైనా వేయవచ్చు అని చెప్పి ఇచ్చారు.
ఇస్తే దాని మీద వెంటనే టేకప్ చేసి హైకోర్టు వారు ఒక తీర్పు ఇచ్చారు. ఈ తీర్పు కూడా చాలా విచిత్రంగా ఉందండి. ఏమనిచ్చారు? సాక్షి వారు రాసుకున్నట్టుగా ఇవ్వలేదు. చంద్రబాబు కుట్రలకు హైకోర్టు బ్రేక్ అని సాక్షి వారు హెడ్లైన్ పెట్టారండి ఇవాళ. మరి హైకోర్టు వారిని అడగాలి, ఏమండి మీరు చంద్రబాబు నాయుడు గారి కుట్రలకు బ్రేక్ వేశారా అని. సరే, అది పక్కన పెడితే హైకోర్టు వారు ఒక విచిత్రమైన తీర్పు ఇచ్చారండి. ఈ తీర్పులో వారు 10వ తేదీ అంటే ఇవాళ మీరు డబ్బులు ఇవ్వచ్చు అని చెప్పలా. వారు ఏం చెప్పారంటే, నిన్న అంటే 9వ తేదీన ఎన్నికల సంఘం వారు ఏ ఆదేశాలను అయితే ఇచ్చారో, ఏమని ఇచ్చారు ఆదేశాలు వాళ్ళు? ఎన్నికలు అయ్యే వరకు అంటే 13వ తేదీ వరకు ఈ 6 స్కీములకు సంబంధించి ఈ 14,000 కోట్ల రూపాయలని మీరు లబ్ధిదారుల అకౌంట్లో వేయొద్దు, ట్రాన్స్ఫర్ చేయొద్దు, ఆ తర్వాత వేయండి అని చెప్పారు. ఆ ఆర్డర్స్ని 10వ తేదీ వరకు అబేయన్స్లో పెడుతున్నాము అన్నారండి. అంటే ఇవాటి వరకు అబేయన్స్లో పెడుతున్నారు. నిన్న హైకోర్టు ఇచ్చింది ఈ తీర్పు, అంటే ఒక్కరోజే, ఇవాళ ఒక్కరోజే ఉన్నది. 11, 12, 13వ తేదీల్లో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వేయకూడదు డబ్బులు అని చెప్పారు. అంటే పరోక్షంగా ఒక ఫెసిలిటీ ఇచ్చారు. ఏంటి ఆ ఫెసిలిటీ? ఇవాళ 10వ తేదీన మీరు డబ్బులు ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు అని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి వీళ్ళు అవకాశం ఇచ్చారన్నమాట హైకోర్టు వారు. దాన్ని నేరుగా చెప్పకుండా పరోక్షంగా చెప్పారు. ఏమని? ఈసీ ఇచ్చినటువంటి ఆదేశాన్ని 10వ తేదీ వరకు మేము అబేయన్స్లో పెడుతున్నాము, నిలిపివేస్తున్నాము. 10వ తేదీ వరకు నిలిపేస్తున్నామంటే నిన్న ఇచ్చారు కాబట్టి ఇవాళ వరకు 24 గంటల పాటు ఇచ్చారు అవకాశం. సో 24 గంటల్లో మీరు డబ్బులు వేసేసుకోవచ్చు. ఇక దాంతోపాటు మీరు దీనికి ఎటువంటి ప్రచారం కల్పించవద్దు. ఎలక్ట్రానిక్ మీడియాలో కానీ, ప్రింట్ మీడియాలో కానీ, రేడియోలో కానీ, ఇంటర్నెట్లో కానీ, ఏ రకమైన మీడియాలో కానీ దాని గురించి రాసుకోవద్దు అని చెప్పారు. ఇది చాలా విచిత్రంగా ఉంది నాకు. ఎందుకంటే హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ బొప్పూడి కృష్ణమోహన్ గారు ఇచ్చారు ఈ ఆర్డర్ని. ఈ ఆర్డర్ ఇచ్చేటప్పుడు ఎన్నికల సంఘం వాళ్ళు క్లియర్గా ఏం రాశారంటే, జస్ట్ ఎన్నికల ముందు డబ్బు ఇవ్వడం అనేది ఎన్నికల సంఘంలో ఉన్నటువంటి మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ ఏదైతే ఉందో దాని నిబంధనలకు విరుద్ధము. ఎందుకంటే ఇది లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ అనేది లేకుండా చేస్తుంది పార్టీల మధ్య. అంటే పార్టీలన్నిటికీ సమాన అవకాశాలు ఉండాలి ఎన్నికల్లో పోరాడడానికి. ఆ విధంగా కాకుండా అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం తన అధికారాన్ని ఉపయోగించి కొంత డబ్బుని పంచటం, ఏ రకమైన బెనిఫిట్ అయినా ఇవ్వడం అనేది కరెక్ట్ కాదు. ఈ కారణం చేత మేము ఈ 14,000 కోట్ల రూపాయల డబ్బుని ఇవ్వడాన్ని 13వ తేదీ వరకు ఆపుతున్నాము, ఆ తర్వాత మీరు ఈ డబ్బు ఇవ్వచ్చు అని చెప్పారు. మరి ఏ ప్రాతిపదికన ఎన్నికల సంఘం వాళ్ళు ఇవ్వద్దని చెప్పారో దానిని హైకోర్టు వారు ఎందుకు పరిగణలోకి తీసుకోలేదు అనే విషయం అర్థం కాల. ఏ కారణం చేత ఈసీ యొక్క ఆదేశాలను పక్కన పెట్టి ఒకరోజు టైం ఇచ్చి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి మీరు డబ్బులు ఇచ్చుకోవచ్చు అని చెప్తున్నారు హైకోర్టు వారు అనే విషయం కూడా అర్థం కాల.
ఇవి గతంలో ఉన్న స్కీములే అనే వాదన ఒక్కటే ఉంది ప్రభుత్వం దగ్గర. కరెక్ట్, గతంలో ఉన్న స్కీములే. దాని మీద సవివరంగా చెప్పింది ఎన్నికల సంఘం. ఏమని చెప్పింది? మీరు ఎప్పుడెప్పుడు బటన్లు నొక్కారో డేట్లతో సహా ఇచ్చారు. అది నేను నిన్న వీడియోలో కూడా చెప్పాను. ఆ డేట్ల ప్రకారం జనవరి నుంచి మార్చి మొదటి వారం వరకు మధ్యలో జగన్మోహన్ రెడ్డి గారు బటన్లు నొక్కారు. సో ఎప్పటికప్పుడు ఇవ్వచ్చు కదా. జనవరిలో నొక్కిన దానికి జనవరిలో ఇవ్వచ్చు, ఫిబ్రవరిలో నొక్కిన వాటికి ఫిబ్రవరిలో ఇవ్వచ్చు, మార్చి మొదటి వారంలో బటన్లు నొక్కిన వాటికి మార్చి మొదటి వారంలో డబ్బులు వేయచ్చు. మీరు వేయలేదు, వేయకపోవటం మీ తప్పు, మీ అసమర్థత, లేక మీ దురుద్దేశం. కారణాలు ఏమైనప్పటికీ మీరు వేయలేదు కాబట్టి బాధ్యత మీదే కాబట్టి ఇప్పుడు ఎన్నికల సమయంలో వేయడానికి వీల్లేదు, దీనివల్ల ఓటర్లను ప్రభావితం చేయడమే అవుతుంది ఇది అని కదా చెప్పింది ఎన్నికల సంఘం. మరి ఆ విషయాలను ఏమి ఎందుకు పరిగణలోకి తీసుకోలేదు? ఈ ఆర్డర్లో ఎక్కడా వాటికి సంబంధించి ఏమీ లేదండి. మళ్ళీ ఎప్పుడో జూన్ 27వ తేదీన కేసు టేకప్ చేస్తారట. అప్పుడు కేసు టేకప్ చేస్తే ఏంటి, టేకప్ చేయకపోతే ఏమిటి? ఎన్నికలు అయిపోతాయి, ఫలితాలు వస్తాయి, ప్రయోజనం ఏముంది దానివల్ల? ఏం టేకప్ చేస్తారు? గవర్నమెంట్ వారు ఇవ్వచ్చా డబ్బులు లేదా అని ఎట్లా చేస్తారు? ఇచ్చిన తర్వాత ఇచ్చే కార్యక్రమం పూర్తి అయిపోతుంది, అప్పటికి ఇవాళే పూర్తి అయిపోతుంది కదా. మరి జూన్ 27వ తేదీన ఈ కేసుని మళ్ళీ టేకప్ చేసి అప్పుడు హైకోర్టు వారు ఏ రకమైన విచారణ చేస్తారు అనేది మనకు అర్థం కాదు. ఎన్నికల సంఘం తరఫున లాయరు నిన్న హైకోర్టులో వాదించినప్పుడు స్పష్టంగా చెప్పాడు ఆయన, మేము మొదట జూన్ 6వ తేదీ వరకు మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అమల్లో ఉంటుంది కాబట్టి జూన్ 6 తర్వాత మీరు ఈ బెనిఫిట్స్ అన్నీ లబ్ధిదారులకు ఇవ్వచ్చు అని చెప్పాము. అయితే ఆ తర్వాత రాష్ట్ర ప్రభుత్వం మాకు పంపించిన వివరాలన్నింటినీ చూసిన తర్వాత మీరు ఎన్నికలైన మరుసటి రోజే అంటే May 14వ తేదీనే మీరు ఈ బెనిఫిట్స్ అన్నీ ఇవ్వచ్చు అని మేము వాళ్ళకి సమాచారం ఇచ్చాము అని చెప్పారు. అంటే ఈ బెనిఫిట్స్ అన్నీ May 14వ తేదీన ఇచ్చేయచ్చు, ట్రాన్స్ఫర్ చేయొచ్చు. ఇప్పుడు హైకోర్టు వారు ఏం చెప్తున్నారు? లేదు 10వ తేదీనే ఇవ్వండి అని చెప్తున్నారు కదా. 4 రోజుల్లో కొంపలు ఏమన్నా మునిగిపోతాయా? యాక్చువల్గా ముందు ఇస్తే కొంపలు మునిగిపోతాయి, 14వ తేదీ ఇస్తే కొంపలు మునగవు. ముందిస్తే ఎందుకు కొంపలు మునుగుతాయి? ఎందుకంటే దాని యొక్క ప్రభావం ఓటర్ల మీద ఉంటుంది కాబట్టి ఎన్నికల ప్రక్రియ అనేది ఇక్కడ విషియేట్ అవుతుంది. అయినా కూడా మరి హైకోర్టు వారు ఎన్నికల సంఘం వారు ఇచ్చిన వివరణని పరిగణలోకి తీసుకోవాలా? 4 రోజుల తర్వాత, లిటరలీ 3 రోజులు ఉన్నాయి మధ్యలో, 10వ తేదీని ఇమ్మని హైకోర్టు చెప్తోంది, 14వ తేదీని ఇవ్వచ్చు అని ఎన్నికల సంఘం వారు రాష్ట్ర ప్రభుత్వానికి తెలిపారు. ఈ లిటరల్గా ఈ 3 రోజుల్లో ఏమి ప్రమాదం ముంచుకొచ్చిందని హైకోర్టు లేదు 10వ తేదీన ఇవ్వాలని చెప్పి ఈ రకమైన సౌలభ్యాన్ని జగన్మోహన్ రెడ్డి గారికి అధికార పార్టీకే కల్పించింది.
ఇందులో ఇంకొక పాయింట్, ఈ కేసులో ప్రతిపక్షాలు లేవు. తెలుగుదేశం, జనసేన, బీజేపీ వీళ్ళెవరూ లేరు. వీళ్ళని రెస్పాండెంట్స్గా చేయకుండా హైకోర్టు వారు ఈ విధంగా ఏకపక్షంగా ఇవ్వచ్చా ఇటువంటి ఆదేశం? ఎందువలనంటే హైకోర్టు వారు ఇప్పుడు ఇచ్చినటువంటి ఈ ఆదేశం కారణంగా నష్టపోయేది ఎవరు? నష్టపోవడానికి అవకాశం ఉన్నది ఎవరికి? మిగతా పార్టీలకు కదా. పోటీలో ఉన్న మిగతా పార్టీలకు నష్టం జరిగే అవకాశం ఉంటుంది కదా. కాబట్టి వాళ్ళ వాదన కూడా వినాలి కదా. మరి వాళ్ళ వాదన విన్నట్టుగా ఇక్కడైతే ఎక్కడా లేదు. ఈ సందర్భంగా చాలామంది ఒక మాట అంటుంటారు. అదేంటంటే లాస్ట్ టైం అంటే 2019లో చంద్రబాబు నాయుడు గారు పసుపు కుంకుమ పేరుతోటి ఇదే విధంగా డబ్బులు ఇచ్చాడు కదా, అప్పుడు ఎన్నికల సంఘం దానికి ఆమోదం తెలిపింది కదా అని. ఒక తేడా ఏంటంటే పసుపు కుంకుమ అనే కార్యక్రమాన్ని 2019 జనవరిలో మొదలుపెట్టారు. మొదలుపెట్టి దానిని జనవరిలో, తర్వాత మార్చిలో, తర్వాత ఏప్రిల్లో ఇవ్వడానికి వాళ్ళు రెడీ అయ్యారు. ఆల్రెడీ జనవరిలో ఇచ్చారు, మళ్ళీ మార్చిలో ఇచ్చారు. అయితే ఇక్కడ ఒక తేడా ఏమిటంటే ఆ పసుపు కుంకుమ అనే కార్యక్రమానికి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి 6 పథకాలకి తేడా ఏమిటంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ బటన్లు నొక్కారు ఫ్రెష్గా. వీటికి ఈ పథకం ప్రారంభమైనప్పుడు కాదు, ఎప్పుడో ఫ్రెష్గా మళ్ళీ ఆయన జనవరి నుంచి బటన్లు నొక్కుతూ వచ్చారు. నొక్కారు కానీ డబ్బులు ఇవ్వలేదు. వేరాజ్ గతంలో 2019లో ఈ బటన్లు నొక్కుడు కార్యక్రమం లేదు, అప్పుడు మామూలుగానే ఇచ్చేవారు. ఆ కార్యక్రమానికి పసుపు కుంకుమ అనేటువంటి స్కీమ్కి జనవరిలో ఒక విడత వేశారు, మార్చిలో ఒక విడత వేశారు. ఆ తర్వాత మళ్ళీ మూడో విడత, లాస్ట్ విడత వేయడానికి ఎన్నికల కోడ్ వచ్చింది కాబట్టి అప్లై చేసుకున్నారు. అప్పుడు ఎన్నికల సంఘం వారు ఏప్రిల్ 5వ తేదీన ఇవ్వడానికి అంగీకరించారు. ఎన్నికలు ఎప్పుడు జరుగుతున్నాయి? ఏప్రిల్ 11వ తేదీన. ఎన్నికల సంఘం వాళ్ళు ఎందుకు ఆమోదం తెలిపారు అప్పుడు? రెండు కారణాలు. ఒకటి, దీనికి సంబంధించి ఎటువంటి హడావుడి ఏమీ చేయలేదు ప్రత్యేకంగా. ఇది ఎప్పుడో కావాలని మొదలుపెట్టి ఎప్పుడో ఇచ్చామని చెప్పి ఇవ్వకుండా డబ్బులు ఆపి ఎన్నికల ముందు ఇవ్వడానికి ప్రయత్నం జరగలేదు అప్పుడు. అప్పుడు ఎప్పుడు ఏది ఇవ్వాలో అది ఇచ్చుకుంటా వచ్చారు వరుసగా 3 ఇన్స్టాల్మెంట్స్లో. వేరేజ్ ఇప్పుడు అట్లా కాదు. ఇప్పుడు యాక్చువల్గా బటన్ నొక్కాము, మీకు డబ్బులు వచ్చినాయని చెప్పారు, కానీ యాక్చువల్గా డబ్బులు రాలేదు. ఎందుకు రాలేదు అంటే మోస్ట్ ప్రాబబ్లీ కారణం ఏంటి అంటే ఎన్నికల ముందు కనుక ఇస్తే మేలు జరుగుతుందని. తర్వాత డబ్బు కూడానండి, అమౌంట్ ఆఫ్ మనీ కూడా చాలా ఎక్కువ. అప్పుడు మూడో విడతలో బహుశా నేను అనుకుంటాను around 2000 crore or 3000 crore at the most ఉన్నది ఆ విడత. ఈసారి 14,000 కోట్ల రూపాయలకు పైగా ఉన్నది ఇచ్చేది ఒకేసారి. ఇంత పెద్ద మొత్తంలో మీరు ఓటర్లకు డబ్బులు ఇస్తే దాని ప్రభావం ఉంటుంది, అదొక డిఫరెన్స్.
ఉంది. ఇప్పుడు ఎన్నికలకి ఖచ్చితంగా 2 రోజుల ముందు, ఎన్నికలు 13వ తేదీన జరగబోతున్నాయి, మీరు 10వ తేదీన ఇవ్వచ్చు అని చెప్పేశారు జస్టిస్ కృష్ణమోహన్ గారు. మరి ఇప్పుడు అందరికీ ఇస్తే దాని ప్రభావం ఎన్నికల మీద ఉండదా? ఆ విషయాన్ని పరిగణలోకి తీసుకున్నారా, తీసుకోలేదా? మామూలుగా రాజకీయ పార్టీలు ఎన్నికలకి 2-3 రోజుల ముందు డబ్బులు పంపిణీ చేస్తాయి, వాళ్ళ సొంత డబ్బులు దొంగతనంగా పంపిణీ చేస్తాయి. ఇప్పుడు ఓపెన్గా బహిరంగంగా ప్రభుత్వ ధనాన్నే అధికారంలో ఉన్న పార్టీ పంపిణీ చేసుకోవడానికి ఈ ఆర్డరు అవకాశం కల్పించడం లేదా అనేది నా ప్రశ్న. హైకోర్టు వారు ఈ విధమైన ఆర్డర్ ఇవ్వడం ద్వారా ఎన్నికల ప్రక్రియలో ఇది జోక్యం చేసుకోవడం కాదా అనేది ఒక జెన్యూన్ క్వశ్చన్. ఈ విధంగా అధికారంలో ఉన్న పార్టీ డబ్బులు పంపిణీ చేయడానికి అనుమతి ఇవ్వడం ద్వారా హైకోర్టు వారు అధికార పార్టీకి అనుకూలంగా లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ లేకుండా చేయడం కాదా అనేది రెండో ప్రశ్న. ఇంకొక విశేషం ఏంటంటే, నిన్న ఈ ఆర్డర్ లేటుగా ఇచ్చారు, ఇవాళ ఒక్కరోజు ఉంది. ప్రభుత్వం వారు ఆగ మేఘాల మీద ఇవాళ డబ్బులు పంపిణీ చేస్తారు. దీని మీద మళ్ళీ అప్పీల్ చేసుకోవడానికి కానీ, దీన్ని సవరించడానికి కానీ, దీన్ని క్వశ్చన్ చేయడానికి కానీ అవతల పార్టీలకి టైం ఎక్కడుంది అసలు? ఇవాళ సాయంత్రానికల్లా వీళ్ళు కంప్లీట్ చేస్తారు ఈ పంపిణీ కార్యక్రమాన్ని. వాళ్ళు హైకోర్టులో డివిజన్ బెంచ్కి వెళ్ళాలన్నా లేదు సుప్రీంకోర్టుకు వెళ్ళాలన్నా అవకాశం ఎక్కడుంది? అది వెళ్ళాలి, వాళ్ళు టేకప్ చేయాలి, అప్పటికి ఎన్నికలు అయిపోతాయి. మరి ఆల్రెడీ జూన్ 27వ తేదీకి మేము వాయిదా వేసామని చెప్పారు న్యాయమూర్తి గారు. అప్పటికంతా అయిపోతుంది కదా, తాంబూలాలు ఇచ్చేసాం తణుకు చావండి అన్నట్టుగా మొత్తం కార్యక్రమం అయిపోతుంది. సో ఏ రకంగా చూసినా కూడా హైకోర్టు వారు ఇచ్చినటువంటి ఈ ఉత్తర్వులు ఎన్నికల ప్రక్రియని, దాని యొక్క ఇంటిగ్రిటీని దెబ్బతీసినాయని చెప్పి చెప్పక తప్పదండి. ఇప్పుడు ఎన్నికల సంఘం వాళ్ళు అప్పీల్కి వెళ్తారా, లేదు ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతిపక్షాల వారు అప్పీల్కి వెళ్తారా తెలియదు. ఎవరు అప్పీల్కి వెళ్ళినా కూడా ఇవాళకి ఇవాళ సుప్రీంకోర్టు కానీ మరెవరైనా కానీ హైకోర్టు డివిజన్ బెంచ్ కానీ అప్పటికప్పుడు టేకప్ చేస్తారా దీన్ని అనేది అనుమానమే. ఆ రకంగా చూసినప్పుడు ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన పార్టీ వైఎస్ఆర్సీపీ వాళ్ళది పైచేయి అయింది అని చెప్పక తప్పదు.